గత కొంతకాలంగా రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గతంలో మిగిలిన రంగాల వారు రాజకీయాలను పెద్దగా పట్టించుకునేవారు కాదు. కానీ నేడు వివిధ రంగాల్లో ఉన్నవారు రాజకీయాల్లోనూ రాణించాలని భావిస్తున్నారు. అప్పటి వరకు తమ రంగాలన్నీ వదులుకుని మరి రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నారు. అయితే delhi cm arvind kejriwal మాత్రం ఇలాంటి వారిలో విజయాన్ని అందుకున్నాడు. ఆయన అంతకుముందు అన్నా హజారే వంటి వారితో అవినీతిపై, వివిధ సమస్యలపై పోరాడారు. తన పోరాటం ద్వారా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే పోరాటాన్ని రాజకీయంగా మలిచినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించగలమని సంకల్పించి బలమైన ఆలోచనతో ముందడుగు వేసి విజయం సాధించారు. కొన్ని ప్రతికూల పరిణామాలు ఎదురైనా ధైర్యంగా ముందడుగు వేసి రెండు రాష్ట్రాల్లో అధికారాన్ని అందుకునేలా ఆమ్ ఆద్మీ పార్టీ బలోపేతం చేశారు. అయితే తెలుగు నాట గతంలో జయప్రకాష్ నారాయణ సైతం పార్టీ పెట్టి ప్రజల్లోకి వచ్చారు. ఓ దఫా ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే మరోసారి ఓడిపోవడంతో రాజకీయాలకు దూరం అయ్యారు. అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాజకీయాల్లోకి వచ్చి గత ఎన్నికల్లోనూ పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. ఇప్పుడు jd lakshmi narayana రాజకీయ పార్టీ స్థాపించారు. అయితే వీరు ఎంతవరకు సక్సెస్ అవుతారో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వీరు తమ రంగాల్లో వచ్చిన గుర్తింపుతో ప్రజా ఆదరణ ఉంటుందని నమ్మేస్తారు. కానీ రాజకీయాలు వేరు. ఇక్కడ ప్రజలకి భరోసా ఇవ్వాలి, వారి తరపున బలంగా నిలబడాలి, ఎంతకాలమైనా ప్రజా ఆదరణ కోసం వెయిట్ చేయాలి. అయితే వారికి అంత ఓర్పు ఉండడం లేదు. రాజకీయాల్లో రాత్రికి రాత్రే అద్భుతాలు జరగవు. అలాగే స్వతహాగా రాజకీయాలు నడిపేవారు సుదీర్ఘకాలం ప్రజలతో మమేకమై ఉంటున్నారు. కానీ ఓటమిలో ఎదురైన ప్రజా పోరాటాల ద్వారా తన ఉనికిని చాటుకుంటూ రాజకీయ మనుగడ సాగించగలుగుతున్నారు. అయితే బ్యూరోక్రాట్స్ అలా నిలబడలేకపోతున్నారు. వృత్తిలో వచ్చిన గుర్తింపు వారికి రాజకీయంగా పెద్దగా సానుకూలంగా మారడం లేదు. అలాగే సుదీర్ఘ పోరాటాలకు వారు సిద్ధంగా ఉండడం లేదు. అలాగే పార్టీని నడపడం ఆర్థికంగా వారికి భారం అవుతుంది. అందుకే వారు విజయాన్ని సాధించలేకపోతున్నారు. ప్రజలు సైతం వీరు ఎన్నేళ్లు ఉంటారో అన్న అపనమ్మకంతో రియల్ పాలిటిక్స్ వైపే చూస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు వదిలేసి రాజకీయాల్లోకి వచ్చిన బ్యూరోక్రాట్స్ వివిధ రాజకీయ పార్టీలు ఆదరిస్తున్నాయి, వారికి సీట్లు ఇస్తున్నాయి. పార్టీకి ఉన్న ఆదరణ తమ గుర్తింపు కలవడంతో కొన్ని చోట్ల వీరు విజయాలు సాధించగలుగుతున్నారు. అయితే పార్టీ స్థాపించి మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. ప్రస్తుతం ఏపీ విషయానికి వస్తే ఐపీఎస్ అధికారిగా మంచి గుర్తింపు సంపాదించుకున్న వివి లక్ష్మీనారాయణ రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నం పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరమై ప్రజలకు దగ్గరయ్యేందుకు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఏ పార్టీలో చేరకుండా సొంతగా పార్టీ స్థాపించారు. సొంత పార్టీతో ఆయన అనుకున్న కలను నెరవేర్చుకుంటారా అంటే కష్టమే. ఎందుకంటే మూడు నెలల్లో అద్భుతాలు సృష్టించడం కష్టమే. దేశంలో అయినా తెలుగు రాష్ట్రాల్లో అయినా బ్యూరోక్రాట్స్ సొంత పార్టీలు పెట్టడం కొత్తేమి కాదు. ప్రత్యక్ష ఎన్నికల్లో ఎంతో మంది బ్యూరోక్రాట్లు పోటీ చేసి విజయం సాధించారు. కేంద్ర మంత్రులుగాను పనిచేస్తున్నారు. అయితే వీరిలో ఎక్కువ మంది ఏదో ఒక పార్టీలో జాయిన్ అయ్యి రాజకీయంగా లక్ పరీక్షించుకున్నారు. కానీ పార్టీ స్థాపించి విజయవంతమైన వారు కేజ్రీవాల్ తప్ప మరొకరు లేరు. రాజకీయ పార్టీని స్థాపించడం సులువే, దాన్ని నడిపించాలంటే సరైన నాయకత్వం ఉండాలి. ప్రత్యర్థులను ఢీకొట్టేలా నాయకులను తయారు చేసుకోగలగాలి. నేతలను సమన్వయం చేసుకోవడం, పార్టీని నడిపించడం అంటే సాధారణ విషయం కాదు. మహామహా నేతలే రాజకీయ పార్టీలను స్థాపించి నడిపించలేక మరో పార్టీలో విలీనం చేశారు. పార్టీ అంటే నేతల మధ్య విభేదాలు, టికెట్ల గొడవలు, సామాజిక సమీకరణలు, ప్రతిపక్ష పార్టీల వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచించి ముందుకు సాగాలి. బలమైన నేతలను ఎన్నికల బరిలో నిలబెట్టాలి. అంతేకాక ఆర్థిక బలం, అంగబలం దండిగా ఉండాలి. వీటన్నిటిని బ్యూరోక్రాట్స్ తట్టుకోలేక చతికిల పడుతున్నారు. ప్రస్తుతం ఏపీలో తెలుగుదేశం, వైసీపీ బలంగా ఉన్నాయి. వీరికి ఆర్థిక బలంతో పాటు గ్రామ స్థాయిలో క్యాడర్ ఉంది. అనేక ఆట్లపోట్లను ఎదుర్కొన్నాయి. వీటికి తోడు కాంగ్రెస్, బీజేపీలు ఉన్నాయి. వీటన్నిటినీ కాదని జై భారత్ నేషనల్ పార్టీ వైపు జనం మల్లడం కష్టమే. సరైన ప్రణాళిక, పార్టీని నడిపే నాయకత్వ లక్షణాలు లేకపోవడం వలనే బ్యూరోక్రాట్స్ అలాగే సినీ స్టార్స్ ఫెయిల్ అవుతున్నారు. వీటిని ఉపయోగించుకొని రాజకీయ నేతలు తమదైన రంగంలో రాణించగలుగుతున్నారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.